హలో, మళ్ళీ వచ్చేసాం మేమిద్దరం కలిసి. అమ్మ, ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం చెప్పు?
murukulu చేస్తున్నా jonnapindi.
ఓకే, సో jonnapindi tho murukulu చేస్తుంది. అత్తమ్మ స్టైల్లో ఎలా ఉంటుందో చూపిస్తుంది ఇప్పుడు. అయితే మీకు అందరికీ తెలుసు కదా, జ్యోతి జ్యోతి అండ్ అత్తమ్మ ఇద్దరు కలిసి murukulu చేస్తారు, చూసేయండి.
ఇది jonnapindi
హ్మ్.
jonnapindi రెండు కప్పులు అమ్మ.
హ్మ్.
రెండు కప్పులు, శనగపిండి ఒక కప్పు, బియ్యపిండి ఒక కప్పు, ఓమ, నువ్వులు, కారం, ఉప్పు.
ఒక కప్పు. ఇప్పుడు ఏం చేస్తావమ్మమ్మ నెక్స్ట్?
నూనె పెట్టాలి పొయ్యి మీద.
ఓకే.
నా పెండికి ఇవన్నీ ఏం పెట్టిండ్రో నాకు తెలియదు. నేను చిన్నగా ఉన్నప్పుడు పదకొండు సంవత్సరాలకు అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం పెట్టిండ్రో ఏం చేసిండ్రో తెలియదు. అన్నీ నా ఇష్టంగా కొనుక్కున్నాయి, ఏది కావాలంటే అది.
ఓకే.
తాత తిట్టినా కానీ
హ్మ్.
తాత లేనిది చూసి కొనుక్కునేది.
<chuckles> మరి తాతయ్య వచ్చి చూసి ఇది కొత్తగా కనిపిస్తుంది ఏంటని అడిగేవారు కాదా?
కాసేపు గులుగుతుండే ఊరుకుంటుండే, ఏం చేస్తాం.
<chuckles>
ఇప్పుడు బటర్ వేసుకోవాలి. కొంచెం వేడి నూనె కూడా పోసుకోవచ్చు. కొద్దిగా వేడెక్కినాక నూనె పోసి ఈ వేడి నీళ్ళు పోసుకొని పిసుక్కోవాలి.
వాటర్ బాగా వేడిగా ఉండాల్చా? లేకపోతే గోరువెచ్చగా చాలా?
అవసరం లేదు, గోరువెచ్చగా అయితే చాలు.
హ్మ్.
ఎందుకంటే నోట్లో వేయంగానే కరిగిపోతాయి గోరువెచ్చని నీళ్ళు పోస్తే.
హ్మ్.
దీంట్లో కాగబెట్టిన నూనె కొంచెం వేయాల,
హ్మ్. కొంచెం ఆయిలా?
కొంచెం నూనె కూడా పోసుకోవాలి.
హ్మ్.
మేమైతే ఎందుకంటే ఉట్టి ఆయిలే పోసుకునేది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది బటర్ వేసుకుంటున్నారు కదా, అందుకని కొంచెం బటర్ వేసి కొద్దిగా నూనె పోసి చేసుకుంటున్నాం అట్లా.
అవును.
ఇదే దసరప్పుడు సంక్రాంతి అప్పుడు రోజుకు రెండు వెరైటీలు, అరిసెలు చేసేది, లడ్డూలు చేసేది, సకినాలు చేసేది, murukulu చేసేది, పాలకూర వేసి చెక్కలు చేసేది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ! నాకు చెప్పావు నువ్వు ఒకసారి.
అవన్నీ చేస్తే నెల రోజులు తినేవాళ్ళు మా పిల్లలు.
హుహు. <chuckles>
ఇప్పుడు తింటలేరు పెద్దగా అయిన సంది ఎవ్వరు.
అందుకే కొంచెం కొంచెం చేస్తున్నావు నువ్వు.
ఇంక ఇప్పుడు అంతా రెండు గ్లాసులు అట్లా పెట్టుకొని చేస్తే ఓ నాలుగైదు రోజులు తినంగానే బంద్ చేస్తారు ఇక.
హ్మ్. హ్మ్. హుహు.
అందుకే ఇప్పటికీ అన్నయ్యకి ఇష్టము, పోతాడు స్టోర్ రూమ్లో చూస్తుంటాడు, ఏదో ఒకటి నవలాలనుకుంటాడు కూర్చున్న కాడ.
హ్మ్. ఆ! ఏ ఏ పిండిలతో చేయొచ్చమ్మమ్మ?
అన్నీ
రాగిపిండి.
jonnapindi వేసి చేయాలి,
హ్మ్. ఇదివరకుల్లో ఎక్కువ ఉత్తి బియ్యపు పిండే వాడేవారు కదమ్మమ్మ? అసలు చ- తక్కువ శాతం.
అంత టేస్ట్ ఉండవు.
హ్మ్.
jonnapindi ఒకలాగా వస్తాయి, రా రాగుల పిండి ఒకలాగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ లాగా ఉంటుంది.
ఓకే.
దేనిది అదే బాగుంటుంది.
అవును. పిండి ఎలా కలుపుకోవాలమ్మమ్మ? లూజుగానా కొంచెం?
సేమ్ చపాతీ పిండి లాగానే, మరీ లూజ్ కలుపుకుంటే రావు కదా.
ఆహా! అంటే రావా?
చేసేటప్పుడు ఎలా చేయాలో చూపెడతాను. ఇప్పుడు ఓన్లీ పిండి పిసుకుతున్నా. ఇలా కలుపుకోవాలి పిండి.
హ్మ్.
ఈ మురుకులది అది ఉంటుంది కదా మనం ఒత్తేది,
హ్మ్.
దాన్ని ఇలా తీసి ఇలా తింపుకుంటాం కదా,
హ్మ్.
కొంచెం నీళ్ళు అద్దుకొని ఇలా కొంచెం మళ్ళీ ఆరిపోతుంటుంది కదా, నీళ్ళు అద్దుకుంటూ ఇలా పిసికి ఇందులో పెట్టి ఒత్తేసుకోవాలి.
చేసే పిండి వంటల్లో ఎక్కువ తాతయ్య ఏది ఇష్టంగా తినేవారమ్మమ్మ?
ఆయన ఫస్ట్ తినకపోతుండే, అన్నీ ఒడిచినాక అడుగుతుండే.
హ్మ్. హ్మ్. <laughs> ఇంత పెద్దదానివైనా సరే బయటికి తెచ్చుకుంటారా నాకు ఓపిక లేదు అనకుండా అన్నీ చేసి పెడతావు. అందుకనే నేను కూడా అడిగేస్తున్నాను ఈ మధ్య నిన్ను చేసేయమ్మమ్మ అని.
నువ్వు బయట తిండి కన్నా ఇంట్లో పిల్లల తిండి పెడితేనే మంచిగా ఉంటారమ్మా.
మంచిది.
బయటి తిండి బయట తిండే.
అమ్మమ్మ ఇవి చిన్న చిన్న ముక్కలు అయిపోయినాయి కదా.
jonnapindi అట్లాంటివి కలిపితే ముక్కలు అవుతాయి.
ఉమ్. ఉహుం.
అది జొన్నలు కదా, ఇచ్చకపోయినట్టు అవుతుంది.
ఆ. ఓకే.
మన బియ్య పిండి మురుకుల పిండి అయితే అట్లనే వస్తాయి రౌండ్.
ఆ. వేసిన షే ఏ షేప్ వేస్తే ఆ షేప్లో ఉంటాయి.
ఎట్ ఏ షేప్లు వేసినా కానీ అదే షేప్లు ఉంటాయి.
ఉహుం.
దీనికి ముక్కలు అవుతాయి.
ఓకే.
ఈ కలర్లో కాల్చుకోవాలి.
ఓకే.
ఇది కూడా చూడు ముక్కలు ముక్కలు ఇది పెట్టుకొని ఇలాగే అన్నీ అంతే, ఇక ఏం లేదు ఇంట్లో పెద్ద పని కాదు ఏం కాదు.
అవును.
కూర్చొని కూర్చొని ఒక పది గలు చేసుకున్నారంటే పిల్లలకు ఒక నాలుగు రోజులు ఐదు రోజులకు వస్తుంది. ఇది ఎవరు కొన్నారు తెలుసా?
అనేసి పెద్దదనేసుకున్నారు. ఎవరు కొన్నారు?
మీ తాత.
ఉహుం. నువ్వు కష్టపడుతున్నావు చూడలేక కొన్నట్టున్నారు.
నేను లేనప్పుడు మా బిడ్డ మా బిడ్డ అత్తగారింటికి పోయినాము.
ఆహా. ఆ.
ఎవరో ఇంటి ముంగటికి అమ్మటానికి వచ్చిండ్రంట.
ఓ.
దీని వెనక నా ఇంట్లో చూసి అందరు కొన్నారు, అన్నీ ఇరిగిపోయినాయి.
<laughs> స్ట్రాంగ్ కొన్నారు అయితే తాత నీకు.
స్టార్టింగ్ కదమ్మా,
అవును, అప్పట్లోవే బాగా స్ట్రాంగ్ ఉంటాయి, ఇప్పుడు ఇవన్నీ అలాగే ఉన్నాయి.
అందుకని అలా వచ్చింది.
ఉమ్.
చేసుకుంటే చాలా మస్తుగా పిల్లలు కూడా ఆనందంగా తింటారు.
ఇంకా తింటారు.
ఇంట్లో పెద్దవాళ్ళు తిన్నా కానీ ఒడవయ్యి అవి. ఎలా ఉన్నాయి టేస్ట్ చూసినావు కదా?
నిజంగా నువ్వు చెప్పినట్టే నోట్లో పెడితే కరుగుతున్నట్టే ఉన్నాయి. మీరు కూడా చేసుకొని కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో చెప్పండి, ఓకేనా? Bye bye.